రాజధాని రైతులకు నాలుగు నెలల్లో పెండింగ్ ప్లాట్లు: మంత్రి నారాయణ. రాజధాని అమరావతి కోసం ఇరవై తొమ్మిది వేల ఆరు వందల నలభై నాలుగు మంది రైతులు ఇప్పటివరకు ఇచ్చిన ముప్పై నాలుగు వేల నూట తొంభై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది ఎకరాలకు ప్లాట్ల కేటాయింపు పూర్తయిందని పురపాలక, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ స్పష్టం చేశారు. తొమ్మిది వందల తొంభై ఒక్క మంది రైతులకు ఏడు వందల పంతొమ్మిది పాయింట్ సున్నా నాలుగు ఎకరాలకు ప్లాట్లు ఇంకా కేటాయించాల్సి ఉందని ఆయన అన్నారు. రాబోయే నాలుగు నెలల్లో ప్లాట్ల కేటాయింపు, రిజిస్ట్రేషన్లు పూర్తి చేస్తామని వివరించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య తెదేపా ప్రభుత్వంలో ఇరవై ఆరు వేల నూట తొంభై ఏడు మంది రైతులకు ముప్పై ఒక్క వేల మూడు పాయింట్ మూడు ఎనిమిది ఎకరాలకు ప్లాట్లు కేటాయించామని మంత్రి తెలిపారు. మంత్రి నారాయణ సచివాలయంలో బుధవారం విలేకరులతో మాట్లాడారు. రైతులకు కేటాయించిన రిటర్నబుల్ ప్లాట్లలో ఇప్పటివరకు ఇరవై ఆరు వేల ఏడు వందల ముప్పై రెండు మందికి అరవై వేల తొమ్మిది వందల ఎనభై ప్లాట్ల రిజిస్ట్రేషన్ పూర్తయింది. ఇంకా రెండు వేల ఐదు వందల ఒకటి మంది రైతులకు ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఒక్క ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయాలి. వీటిలో పలు కేసులు పెండింగ్లో ఉన్నాయి. కోర్టు కేసుల్లో డెబ్బై మంది రైతులకు చెందిన మూడు వందల పన్నెండు ప్లాట్లు, భూసేకరణకు సంబంధించి పెండింగ్లో రెండు వందల యాభై నాలుగు మంది రైతులకు చెందిన ఒక వెయ్యి నూట డెబ్బై ప్లాట్లు అపరిష్కృతంగా ఉన్నాయి. ఇతర వివాదాల్లో మరో నాలుగు వందల యాభై మందికి చెందిన ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై తొమ్మిది ప్లాట్లు, పీఓటీ కేసుల్లో రెండు వందల ఎనిమిది, దేవాదాయ శాఖ వివాదంలో అరవై తొమ్మిది, లంక ఎసైన్ భూముల్లో మూడు వందల ముప్పై ఏడు, ఎన్ఆర్ఐలవి నాలుగు వందల నలభై నాలుగు ప్లాట్లు పెండింగ్లో ఉన్నాయి. ప్రస్తుతం రోజుకు అరవై నుండి తొంభై ప్లాట్ల వరకు రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. రైతులకు ఈ ఆర్థిక సంవత్సరంలో రెండు వందల ముప్పై ఒక్క పాయింట్ సున్నా మూడు కోట్ల కౌలు నగదు చెల్లించాం. మరో నాలుగు వందల ఎనభై నాలుగు మందికి మూడు పాయింట్ ఒకటి ఐదు కోట్లు పెండింగ్లో ఉంది. గత రెండు ఆర్థిక సంవత్సరాలకు మొత్తం మూడు వందల పంతొమ్మిది మందికి ఒకటి పాయింట్ సున్నా మూడు కోట్లు పెండింగ్లో ఉన్నట్లు గుర్తించాం. కోర్టు కేసులతో పాటు మృతి చెందిన వారివి వీటిలో ఉన్నాయి. రాజధాని రైతులకు ప్లాట్ల కేటాయింపు, రిజిస్ట్రేషన్లపై కొంతమంది సామాజిక మాధ్యమాల్లో అసత్య ప్రచారం చేస్తున్నారు. రైతులు, ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ గందరగోళానికి గురిచేస్తున్నారు. రైతులు, ప్రజలు వాటిని నమ్మొద్దు అని మంత్రి నారాయణ విజ్ఞప్తి చేశారు.